Please do subscribe to Prajabheri News Channel.
CITU జిందాబాద్ జిందాబాద్
సిఐటియు జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు.
వర్ధిల్లాలి. అమ్మ కొద్దిగా అర్థం వెనక జరుపుకో, కిందికి దింపు.
సిఐటియు, సిఐటియు జిందాబాద్ జిందాబాద్. అమ్మ దారి అండి, దారి. అంగన్
అంగన్వాడీ అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి పెన్షన్ సౌకర్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను పెంచాలి. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, అంగన్వాడీ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం, అంగన్వాడీ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు.
Retirement benefits, retirement benefits, retirement benefits.
వెళ్తాము? ఒక్క రోజులో దవాఖానలో పోతే ఒక్క రోజులో మన ఖర్చు అయిపోతుంది. మరి తర్వాత ఎవరు చూస్తారు? ప్రభుత్వానికి సేవ చేస్తున్నాము, ప్రజలకు సేవ చేస్తున్నాము, మన కుటుంబానికి మనం సేవలు చేయట్లేదు. ప్రభుత్వానికి ప్రజలకే సేవ చేస్తున్నాం. కానీ మనకు మాత్రం రోడ్డు మీద వేసేసి యాభై వేలు ఇస్తాను మీరు వెళ్ళిపోండి అంటే అది కరెక్ట్ కాదు. ప్రభుత్వము ఈ ఇట్లాంటి మొండి ప్రభుత్వము ఉంటే మాత్రము మన సిఐటిగో అంగన్వాడీ కార్యదర్శిగా నేను చెప్పదలుచుకునే ఏంటంటే, గత రానున్న కాలంలో ఇంకా ఉద్రిక్తత చేసి ఖచ్చితంగా ధర్నాలకు చేస్తామని నేను చెప్తున్నాను.